Hello all, ఇవాళ మనం సోరియాసిస్ గురించి డిస్కస్ చేసుకుందాం. Over 125 million people worldwide are living with psoriasis. Psoriasis అనగానే చాలా మందికి ఒక స్టిగ్మా ఉంటుందండి that it is contagious. Psoriasis is not a contagious disease. అంటే ఎవరికైనా సోరియాసిస్ ఉండి మనం వాళ్ళని ముట్టుకున్నా, ఆ ఏరియా టచ్ చేసినా మనకి సోరియాసిస్ రాదు. సోరియాసిస్ని మనం 100% ట్రీట్ చేయలేకపోవచ్చు, బట్ చాలా మటుకు కంట్రోల్లో అయితే పెట్టుకోవచ్చు. ఇవాళ నేను మీకు కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ చెప్తానండి, which can help in treating psoriasis. Stress is an important factor in causing psoriasis. So మనం స్ట్రెస్ని వీలున్నంత వరకు తగ్గించుకోవాలి by exercise, yoga or by meditation. ఈ సోరియాసిస్లో స్కిన్ హైడ్రేషన్ అనేది చాలా important. So you have to use a medical grade moisturizer within 5 minutes after your bath. మనకి ఒమేగా 3 సప్లిమెంట్స్, తర్వాత oral moisturizers and vitamin D తక్కువ ఉంటే వైటమిన్ డి సప్లిమెంట్స్ కూడా హెల్ప్ చేస్తాయి. మీరు alcohol, smoking and red meat avoid చేస్తే బెటర్. చాలా మంది సోరియాసిస్ ఏరియాస్లో ఆ స్కేల్స్ని బలవంతంగా తీసేస్తుంటారు. సోరియాసిస్కి కోబ్నర్స్ ఫినామినా ఉంటుంది. అంటే physical trauma can worsen the situation. ఆ ఏరియాస్లో సోరియాసిస్ చాలా ఎక్కువ అవుతుంది. Do not scratch or scrub the psoriatic areas. మీకు సోరియాసిస్ ఉంటే consult dermatologist. ఎందుకంటే ఇప్పుడున్న మెడిసిన్స్, అంటే క్రీమ్స్ అయినా, ఓరల్ మెడిసిన్స్ అయినా, ఇంజెక్షన్స్ అయినా, బయోలాజికల్స్ అయినా, we have very good treatment options to treat psoriasis.